ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అచతుర్వదనో బ్రహ్మ విబాహురపరో హరిః అఫాలలోచన శంభు భగవాన్ బాదరాయణః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం వయం సర్వే ఏకోనపంచాశతధికశతతమ శ్లోకే ప్రవిశామః. ఏక ఊన ఏకోన, ఒకటి తక్కువ, ఊన అంటే తక్కువ, ఏక ఊన ఒకటి తక్కువ. దేనికి తక్కువ? పంచాశత్ 40కి తక్కువ, 50కి తక్కువ అంటే 149. 49 49 దేనికంటే అధికంగా ఉంది? శతతమ అంటే 149. ఏక ఊన పంచాశత్, ఒకటి తక్కువ 50 అంటే 49. వీరారాధ్య విరాడ్రూప విరజ విశ్వతోముఖీ ప్రత్యగ్రూప పరాకాశ ప్రాణద ప్రాణరూపిణి. వీరారాధ్య ప్రథమం, విరాడ్రూప ద్వితీయం, విరజా తృతీయం, విశ్వతోముఖీ పంచమం, ప్రత్యగ్రూప షష్ఠం, పరాకాశ సప్తమం, ప్రాణద అష్టమం, ప్రాణరూపిణి నవమం. నవపది అయం శ్లోకః. వీరారాధ్య వీరైః ఆరాధ్య వీరారాధ్య, వీరపురుషుల చేత ఆరాధించబడుతుంటారు అమ్మవారు. పూర్వం రాజులు జయత్రయాత్రకు వెళ్ళేవాళ్ళు, దిగ్విజయ యాత్రలకు. ఎప్పుడు వెళ్ళేవాళ్ళు? శ్రావణ భాద్రపదాల తర్వాత. శ్రావణ భాద్రపదాలు వర్ష ఋతువు, వాటి తర్వాత ఆశ్వయుజ కార్తీకాలు శరద్ ఋతువు. అప్పుడు వర్షాలు పడవు, ఎండ కూడా ఎక్కువగా ఉండదు, ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆ సమయంలో వాళ్ళు జైత్రయాత్ర కొడుతుంటారు. పెడుతూ ఏం చేస్తారంటే శరన్నవరాత్రోత్సవాల్లో అంటే ఆశ్వయుజ మాసంలో పాడ్యమి నుంచి దశమి వరకు, శుద్ధ పాడ్యమి నుంచి దశమి వరకు కూడా అమ్మవారిని ఆరాధిస్తారు, అమ్మవారిని పూజిస్తారు.
అక్కడ ఖడ్గాన్ని ఉంచుతారు అమ్మవారి దగ్గర, లేదా బాణాలు ఏవైనా ఉంచుతారు. ఉంచి అమ్మవారికి నమస్కారం చేసి, అమ్మ ఈ ఖడ్గంలో మీరుండి దుష్ట శిక్షణ చేయండి అంటారట. అలా దేవి నవరాత్రుల సమయంలో పూర్వం రాజులు ఆశ్వయుజ మాసంలో శుద్ధ పాడ్యమి నాడు కత్తులు, డాళ్ళు, త్రిశూలాలు అవన్నీ తీసుకొచ్చి అమ్మవారి పాదాల ముందు పెట్టి నమస్కారం చేస్తారట. అది విశేషం. అంతేకాదు వీరులు తమ ఆయుధాలతో అమ్మవారిని ఆరాధిస్తారు. వీరారాధ్య. విరాట్ రూప విశేషేణ రాజతే ఇది విరాట్. విశేషేణ రాజతే ఇది విరాట్. విశేషంగా ప్రకాశిస్తుంటారు కనుక విరాట్. అటువంటి విరాట్ రూపం చేత ఆరాధించబడతారు. ఏమిటి విరాట్ రూపం? విరాట్ చ రూపం చ విరాట్ రూపం. విరాట్ చ విపులమైనది, విపులమైనది చాలా విశాలమైనది కదా, అటువంటి రూపం. అటువంటి రూపాన్ని ఆరాధిస్తూ ఉంటారు. విరాట్ స్వరూపాన్ని ఆరాధిస్తారు కనుక విరాట్ రూప. పైగా అమ్మవారి రూపం అటువంటిదే. విశేషేణ రాజతే రూపం ఇది విరాట్ రూప. విశేషంగా ప్రకాశిస్తూ ఉండే రూపం కలిగిన వారు కనుక విరాట్ రూప, విరాట్ స్వరూపురాలు. సహస్రాక్షి, సహస్రపది, సహస్ర సహస్ర బాహ్వి ఇలాంటివన్నీ అమ్మవారి పేర్లు. విరజ, విరజాహ, విరజాహ, రజాహ నామ రజోగుణం. విగతం రజోగుణం విరజం. విగతం రజోగుణం భవతి ఇది విరజ. రజోగుణం పూర్తిగా తొలగిపోయిన వారు. త్రిగుణాతీతులు దేవతలు, ముఖ్యంగా దిక్పాలకులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. అంటే ఇక్కడ ప్రాణశబ్దానికి పరబ్రహ్మ అని అర్థం. ఆ రూపాన్నే విరాట్ రూపం అంటారు. అటువంటి విరాట్ రూపం కలిగిన వారు కనుక ఆ స్వామివారిని విరాట్ రూప అని స్తుతిస్తారు. విశేషమైన ప్రకాశంతో ఉన్న రూపం. విరజాహ అంటే ఏం చెప్పారు? రజోగుణాన్ని తొలగించుకున్నవారు. రజోగుణం అంటే దోషం, దోషం లేనివారు. ఎటువంటి దోషాలు అమ్మవారికి ఉండవు. అంచేత అమ్మవారిని విరజ అంటారు. విరజ ఎటువంటి రజోగుణము లేనివారు కనుక విరజ. విశ్వతోముఖి, విశ్వతోముఖి, విశ్వమంతా అమ్మవారి రూపమే. విశ్వమంతా ఎటు చూసినా అమ్మవారి రూపమే. విశ్వతోముఖి.
విశ్వతః సర్వత్రా ముఖాని భవంతి ఇది విశ్వతోముఖి. విశ్వంలో అన్ని చోట్ల ముఖాలే కనిపిస్తున్నాయి. ప్రత్యగ్రూప, ప్రత్యక్ రూప, ప్రత్యక్ అంటే ప్రాచీనం, అర్వాచనం అని చెప్పచ్చు. అటువంటి ప్రత్యక్ రూపం కలిగిన వారు కనుక అమ్మవారిని ప్రత్యగ్రూప అంటారు. ఆత్మానుభవ ప్రవృత్త్యా ప్రత్యక్ భవతి అన్నారు. ఆత్మాభవాన్ని పొందే విషయంలో ప్రత్యక్ అనే విశేషమైన పదం వాడారు, ఉపయోగించారు వశిన్యాది వాగ్దేవతలు. అటువంటి రూపం కలిగిన వారికి అమ్మవారిని ప్రత్యక్ రూప అంటారు. ఆత్మానుభవ రూప. పరాకాశ, పరం ఆకాశం భవతీతి పరాకాశ, పరం ఆకాశమేవ రూపం భవతీతి పరాకాశ. పరం పరం శ్రేష్టమైనటువంటి ఆకాశం ఆకాశమే ప్రాణరూపిణి ప్రాణంగా కలిగిన వారు కనుక ఏమన్నారు అమ్మవారిని? పరాకాశ అన్నారు. పరం ఆకాశం భవతీతి పరాకాశ. శ్రేష్టమైన పరతత్వమైన శూన్యస్వరూపం. ఆకాశ అంటే శూన్యం. ఇంకోటి చెప్పచ్చు, ఆసమంతాత్ కాశ్యతేది ఆకాశ అని చెప్పచ్చు. ఆసమంతాత్ కాశ్యతే, ఆసమంతాత్ కాశ్యతే, సమగ్రంగా ప్రకాశించేది కనుక ఆకాశం అంటే జ్యోతిర్మండలం, గ్రహాలు, ఉపగ్రహాలు, నక్షత్రాలు వాటన్నిటితో ఎప్పుడూ ప్రకాశిస్తుంటుంది కనుక అటువంటి విశేషమైన ఆకాశాన్ని ఆసమంతాత్ కాశ్యతే ఇది ఆకాశ అంటారు. అటువంటి శ్రేష్టమైన రూపం కలిగిన వారు కనుక పరాకాశ. ఇది కూడా ప్రత్యేక రూపం లాంటిదే. ఇంతకుముందు నేను చెప్పాను, ప్రాచీరూపం, ప్రత్యేక రూపం. ప్రాచీరూపం అమ్మవారే, ప్రత్యేక రూపం అమ్మవారే, అవాచీ రూపం అమ్మవారే, ఉదిచీ రూపం అమ్మవారే, నాలుగు దిక్కులు అమ్మవారి రూపాలే. అలా అక్కడ చెప్పినప్పుడు ఇక్కడ ఏం చెప్పాలి? ప్రత్యేక రూప అని చెప్పిన విశేషమైన నామాన్ని ఇక్కడ పరాకాశ అని చెప్పాలి. శ్రేష్టమైన శూన్య ప్రదేశం కలిగిన వారు, శూన్య ప్రదేశాలన్నీ అమ్మవారి స్వరూపాలే. ప్రాణద, ప్రాణం దదాతీతి ప్రాణద, ప్రాణం దదాతీతి ప్రాణద. యా దేవీ సర్వభూతేషు ప్రాణరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అమ్మవారు మనందరిలో ప్రాణశక్తిగా ఉన్నారు. ప్రాణశక్తిని ఇచ్చిన వారు అమ్మవారే. అంటే ప్రాణద. ప్రాణరూపిణి, ప్రాణరూపిణి, ప్రాణం ఏవ రూపం భవతి ఇది ప్రాణరూపిణి.
ప్రాణం ఏవ రూపం భవతి ఇది ప్రాణరూపిణి. ప్రాణమే అమ్మవారి రూపం, ప్రాణస్వరూపిణి, పరబ్రహ్మస్వరూపిణి, ప్రాణస్వరూపిణి. అలాంటి విశేషమైన నామాలు చెప్పారు ఇక్కడ వశిన్యాది వాగ్దేవతలు. ఇప్పుడు ఓం ఐం హ్రీం శ్రీం వీరారాధ్యాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం విరాట్ రూపాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం విరజాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం విశ్వతోముఖ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ప్రత్యగ్రూపాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పరాకాశాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ప్రాణదాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ప్రాణరూపిణ్యై నమో నమః. స్వస్తి.